నమస్కారం, BTS NEWS తెలుగుకి సుస్వాగతం.
అల్లా ఆశీస్సులతో ములకపల్లి గ్రామ ప్రజలు సంతోషంగా ఉండాలని బొడ్డుపల్లి వెంకటాచారి ఘనంగా ఇఫ్తార్ విందు. డోర్నకల్ ప్రజాసేన దినపత్రిక డోర్నకల్ మండలం ములకపల్లి గ్రామంలో రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన గ్రామాన్ని చెందిన బొడ్డుపల్లి వెంకటాచారి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పవిత్ర రంజాన్ మాసంలో పేదవాడి ఆకలి విలువ తెలుసుకునే విధంగా కటిక ఉపవాస దీక్ష చేస్తున్న ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, అల్లా ఆశీస్సులతో గ్రామ ప్రజలు సోదరభావంతో కలిసిమెలిసి ఉండాలని, మసీదు సంబంధించిన విషయంలో ఎలాంటి సమస్య ఉన్నా తన దృష్టికి వచ్చిన వెంటనే నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, ముందు భవిష్యత్తులో రంజాన్ పర్వదిన ఉపవాసం ఉంటున్న ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు అందజేస్తానని అడ్వాన్స్గా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సాదర్ సాహెబ్, షేక్ సోందు సాహబ్, షేక్ మదర్ సాహెబ్, ఎస్కే జానీ, సిద్దయ్య, నిజాం, మహమ్మద్ షాషా, సయ్యద్ హుసేన్, సైదా హుసేన్, హిమాం సాహెబ్, మలిక్ షా, సలీం, ముస్లిం సోదరులు తదితరులు పాల్గొన్నారు.
డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామం రంజాన్ పర్వదినాన పర్వదినం రోజున అతి పవిత్రమైన రంజాన్ పర్వదినాన మన అందరిలో సోదరభావాన్ని పెంపొందించి మనలో కొత్త ఉత్సాహాన్ని నింపాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదరి సోదరీమణులకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పేదవాడి ఆకలి తీర్చేటువంటి ఇది మన ముస్లిం సోదరులు చేసేటువంటి దీక్ష. ఆకలి లేకుండా చేయాలనే భావన స్వభావంతో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ ఈరోజు సాయంత్రం ఇఫ్తార్ విందుకి ఖర్జూర పండు వచ్చి వారికి ఈ హిందూ ముస్లిం సోదర భావంతో వెళ్ళవెళ్ళ కలిసి ఉంటామని, అలాగే ఈ మసీదుకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఏ అవసరాలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి ఎల్లవేళలా నేను వారికి సహాయ సహకారం అందజేస్తానని తెలియజేస్తున్నాను. రంజాన్ శుభాకాంక్షలు.
చెప్పండి. తెలంగాణ రాష్ట్ర
ముస్లిం జరుపుకున్నటువంటి ముస్లిం సోదరు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సేమ్.
ములకలపల్లి గ్రామం అతి పవిత్రమైన రంజాన్ పర్వదినాన మన అందరి సోదర భావాన్ని పెంపొందించాలని, మనలో కొత్త ఉత్సాహాన్ని నింపాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదరి సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు బొడ్డుపల్లి వెంకటాచారి, మాది ములకలపల్లి గ్రామం. నేను హైదరాబాద్లో స్థిరపడ్డాను. అలాగే ఈరోజు మా ములకల సోదరులందరికీ ఈ ఈరోజు సాయంత్రం ఇఫ్తార్ విందుగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినది. ముస్లిం సోదరులందరూ కూడా ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాడి ఆకలి తెలుసుకునే విధంగా మా ముస్లిం సోదరులు ఉపవాస దీక్ష చేస్తున్నారు. వారికి ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
పవిత్రమైన రంజాన్ మాసంలో సో హిందూ ముస్లిం ములకలపల్లిలో ఏ రోజు కూడా ఏ ముస్లింలు హిందువులు అనే భేదం లేకుండా కలిసిమెలిసి అన్నదమ్ములలో కలిసిమెలిసి ఉన్నాము. ముందు ముందు రోజుల్లో అలాగే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మసీదుకు సంబంధించినటువంటి దానికి ఏదన్నా వారికి సహాయ సహకారాలు అందించడానికి నేను ముందుంటానని తెలియజేస్తున్నాను. తెలంగాణలో ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తున్నాను. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామం రంజాన్ పర్వదినాన్న పర్వదినం రోజున అతి పవిత్రమైన రంజాన్ పర్వదినాన్న మన అందరిలో సోదరభావాన్ని పెంపొందించి మనలో కొత్త ఉత్సాహాన్ని నింపాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదరి సోదరులకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు పేదవాడి ఆకలి తీర్చేటువంటి ఇది మన ముస్లిం సోదరులు చేసేటువంటి దీక్ష. ఆకలి లేకుండా చేయాలనే భావన స్వభావంతో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరికీ ఈరోజు సాయంత్రం ఇఫ్తార్ విందుకి ఖర్జూర పండు వచ్చి వారికి ఈ హిందూ ముస్లిం సోదర భావంతో వెళ్ళవెళ్ళ కలిసి ఉంటామని, అలాగే ఈ మసీదుకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఏ అవసరాలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి ఎల్లవేళలా నేను వారికి సహాయ సహకారం అందజేస్తానని తెలియజేస్తున్నాను. రంజాన్ శుభాకాంక్షలు.
చెప్పండి. తెలంగాణ రాష్ట్ర
ముస్లింలో జరుపుకున్నటువంటి ముస్లిం సోదరు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సేమ్.
ములకలపల్లి గ్రామం అతి పవిత్రమైన రంజాన్ పర్వదినాన మన అందరి సోదర భావాన్ని పెంపొందించాలని, మనలో కొత్త ఉత్సాహాన్ని నింపాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదరి సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా పేరు బొడ్డుపల్లి వెంకటాచారి, మాది ములకలపల్లి గ్రామం. నేను హైదరాబాద్లో స్థిరపడ్డాను. అలాగే ఈరోజు మా ములకల సోదరులందరికీ ఈ ఈరోజు సాయంత్రం ఇఫ్తార్ విందుగా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినది. ముస్లిం సోదరులందరూ కూడా ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వాడి ఆకలి తెలుసుకునే విధంగా మా ముస్లిం సోదరులు ఉపవాస దీక్ష చేస్తున్నారు. వారికి ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పవిత్రమైన రంజాన్ మాసంలో సో హిందూ ముస్లిం ములకలపల్లిలో ఏ రోజు కూడా ఏ ముస్లింలు హిందువులు అనే భేదం లేకుండా కలిసిమెలిసి అన్నదమ్ములలో కలిసిమెలిసి ఉన్నాము. ముందు ముందు రోజుల్లో అలాగే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మసీదుకు సంబంధించినటువంటి దానికి ఏదన్నా వారికి సహాయ సహకారాలు అందించడానికి నేను ముందుంటానని తెలియజేస్తున్నాను. తెలంగాణలో ముస్లిం సోదరులందరికీ రంజాన్ శుభాకాంక్షలు అడ్వాన్స్గా చెప్తున్నాను. ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డోర్నకల్ మండలం ములకలపల్లి గ్రామం రంజాన్ పర్వదినాన్న పర్వదినం రోజున అతి పవిత్రమైన రంజాన్ పర్వదినాన్న మన అందరిలో సోదరభావాన్ని పెంపొందించి మనలో కొత్త ఉత్సాహాన్ని నింపాలని ఆకాంక్షిస్తూ ముస్లిం సోదరి సోదరులకి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు పేదవాడి ఆకలి తీర్చేటువంటి ఇది మన ముస్లిం సోదరులు చేసేటువంటి దీక్ష. ఆకలి లేకుండా చేయాలనే భావన స్వభావంతో ఉన్నటువంటి ఈ ముస్లిం సోదరులందరికీ ఈరోజు సాయంత్రం ఇఫ్తార్ విందుకి ఖర్జూర పండ్లు వచ్చి వారికి ఈ హిందూ ముస్లిం సోదర భావంతో వెళ్ళవెళ్ళ కలిసి ఉంటామని, అలాగే ఈ మసీదుకు సంబంధించినటువంటి ఏ రకమైనటువంటి ఏ అవసరాలు ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకి ఎల్లవేళలా నేను వారికి సహాయ సహకారం అందజేస్తానని తెలియజేస్తున్నాను. రంజాన్ శుభాకాంక్షలు.
చెప్పండి. తెలంగాణ రాష్ట్ర.
ముస్లిం జరుపుకున్నటువంటి ముస్లిం సోదరు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇంతటితో ఈ వార్తలు సమాప్తం. నమస్కారం.